Hello everyone, hope you people are doing good. So ఈరోజు అయితే మా ఇంట్లో పూజ ఉంది.
తొందర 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 గబ గబ చేసిన.
మేడారంలో జాతర అవుతుందని చెప్పి ఇంకా చేస్తున్నాం ఈరోజు. ఇప్పుడైతే నేను చికెన్ షాప్కి వెళ్తున్నా కోళ్ళు తీసుకోనికే.
भाई निकालो भाई दो मुर्गिया क्या हुआ?
నేనైతే రెండు కోళ్ళు తీసుకుని వచ్చేసిన. ఇంకా మమ్మీ అయితే దేవుళ్ళని కడుగుతుంది. దేవుళ్ళని కడిగిన తర్వాత పైన సపరేట్ కింద సపరేట్ చేయాలి. సో మళ్ళీ నాన్ వెజ్ ముట్టుకొని కింద పైన దేవుళ్ళని ముట్టుకోదని చెప్పి ఇంకా పైన మొత్తం అయిపోయిన తర్వాత కిందికి వస్తారు. సో ఈ పువ్వులన్నీ అయితే అక్కడ దేవుని కాడ పెట్టడానికి. అయితే మొన్న మేము తెచ్చినాం బంగారం. సో ఇది నెక్స్ట్ వీక్ మేము మేడారం వెళ్తున్నాం జాతరకి. సో అక్కడ అమ్మ వాళ్ళకి ఇచ్చేసేయాలి, అది అంటే అక్కడ వేసేయాలి. సో మమ్మీ అయితే ఇంకా ఇప్పుడు అది వీటికి బొట్లు పెడుతుంది. ఇంకా పెట్టి అక్కడ పెడుతుంది దేవుని దగ్గర అన్ని. ఇది ఇంకా మొత్తం రెండు ఇద్దరు అమ్మ వాళ్ళు ఉంటారు సపరేట్ సపరేట్గా. సో ఏం పెట్టినా ఇద్దరికి సమానంగా పెట్టాలి ఇద్దరు అమ్మ వాళ్ళకి. సో ఇద్దరికైతే బంగారం అయితే ఎక్కిచ్చేస్తున్నాము. పైన దేవుళ్ళకైతే మామూలుగా నాన్ వెజ్ అవేం టచ్ చేయదు కాబట్టి పైన పూజ అయితే అయిపోయింది. ఇంకా సో కింద అయితే ఇప్పుడు చేస్తున్నాం. సో అక్కడ కళ్ళు అవన్నీ పెడతాం అమ్మవారికి. సో పైన అయితే సపరేట్, మళ్ళీ కింద నార్మల్గా సపరేట్ ఉంటుంది ఈ అమ్మ వాళ్ళే. సో 21 నుంచి 24 వరకు జాతర ఉంది. సో దానివల్ల మేము నెక్స్ట్ వీక్ ఉండమని చెప్పి ఈ వీక్ కొంచెం పూజ చేస్తున్నాం కొంచెం. అండ్ మా అమ్మ అయితే ఆరతి ఇస్తుంది అమ్మ వాళ్ళకి. దాని తర్వాత ఇంకా కోట్లో కూడా ఆరతి ఇచ్చి మీరు కూడా తీసుకోండి ఆరతి. ఇంకా ఇంటికైతే ఒక 5-6 మందిని పిలిచినాము తినడానికి. సో ఈ నైట్ అయితే మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇంకా ఇప్పుడైతే పూజ అయిపోతుంది. సో అమ్మవారికి సపరేట్, ఈ అమ్మవారికి సపరేట్. మొత్తం ఏం చేసినా ఇద్దరికి సమానంగా చేయాలి అమ్మ వాళ్ళకి. సో మా అమ్మ అయితే కొబ్బరికాయలు కొట్టేస్తుంది. అంటే వేరే వాళ్ళని పిలిచినాం కదా, వాళ్ళు కూడా కొన్ని కొబ్బరికాయలు తెచ్చారు. సో ఇంకా అన్ని కొబ్బరికాయలు తెచ్చి కొట్టేసినాం. ఇంకా కళ్ళు వైన్ అవన్నీ అక్కడ పెట్టేసినాం అమ్మవారికి. తర్వాత ఇంకా మేము ఇంకా ఫ్రైడే కాబట్టి జుమ్మా కాబట్టి అన్న వచ్చేవరకు టైం అయింది. సో అప్పటికి 2 అయిపోయింది. 2 అయిపోయినాక ఇంకా అన్న వచ్చిండు. ఇంకా మా అమ్మ అడుగుతుంది ఏంటి ఇంత లేట్ అయింది అని. సో ఇప్పుడు నమాజ్కి వెళ్ళేసి వచ్చిండని చెప్తుంది. సో మనమైతే చేయొద్దు కదా నార్మల్గా ఏమన్నా చేసినా. సో వీళ్ళతో చేపియాలి, కట్ చేపించడం అయినా ఏమైనా మనం చేయొద్దు. వాళ్ళు కొంచెం ఏదో చదివి చేస్తారు. సో మనం చేయొద్దు అని చెప్పి అట్లా ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా తీసుకెళ్ళి చేపించి. సో ఇలా మేమైతే పూజ అయితే చేసాము. సో నెక్స్ట్ వీక్ అయితే మేము మేడారం వెళ్తున్నాం జాతర. సో 21 నుంచి 24కి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day.